అనకాపల్లి జిల్లా ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతున్నటువంటి వంశీ అనుమానాస్పద స్థితిలో బుచ్చయ్యపేట మండలం చిట్టిపాలెం గ్రామంలో ఇంటిలో ఉరివేసుకుని మరణించాడు. ఇక వంశీ మరణానికి కారణమైనటువంటి యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని అనకాపల్లి నారాయణ కాలేజ్ ప్రిన్సిపల్ ఛాంబర్ వద్ద విద్యార్థులు, విద్యార్థి సంఘాలు, తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. ఇక వంశీ చావుకు యాజమాన్యం కారణమని ఆరోపిస్తూ ప్రిన్సిపల్ ఛాంబర్లోకి విద్యార్థులు ప్రవేశించే ప్రయత్నం చేశారు. ఇక దీంతో పోలీసులు అడ్డుకోవడంతో విద్యార్థి సంఘాల నాయకులు తీవ్రంగా ప్రతిఘటించారు. రెండు రోజుల క్రితం అనకాపల్లి నారాయణ కాలేజీలో జరుగుతున్నటువంటి ఎగ్జామ్స్లో వంశీ మాస్ కాపీయింగ్ చేస్తూ పట్టుబడంతో కాలేజ్ యాజమాన్యం కొట్టి ఎగ్జామ్ హాల్లో నుంచి పంపించారని తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాలు ఆరోపిస్తూ ఉన్నారు. తన తోటి విద్యార్థుల ముందు ఇన్విజిలేటర్ కొట్టి పంపించారని అవమానంతో వంశీ ఉరిపోసుకుని మరణించారని అన్నారు. ఇక వంశీ కాలేజ్ బ్యాగ్లో ఎగ్జామ్ పేపర్ దొరికిందని విద్యార్థి సంఘాలు నాయకులు తెలిపారు. ఇక వంశీ మరణానికి గల కారణాలు పోలీసులు ఇప్పటి వరకు విచారణ చేయలేదని, కాలేజ్ యాజమాన్యం కూడా సీసీ కెమెరా ఫుటేజ్ను డిలీట్ చేసి సాక్ష్యాధారాలు మాయం చేశారని ఆరోపించారు. ఇక తక్షణమే కాలేజీ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని వంశీ తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాలు నాయకులు డిమాండ్ చేశారు.
న్యాయం చేయాలి, బాధిత కుటుంబాన్ని న్యాయం చేయాలి. న్యాయం చేయాలి. విద్యార్థులు సీసీ రిపోర్ట్స్ వెంటనే బయట పెట్టాలి. సీసీ రిపోర్ట్స్ వెంటనే బయట పెట్టాలి. ఒక విద్యార్థిని చెప్ప నారాయణ యజమాని ఉంటా ఉంటా. బాధిత కుటుంబాన్ని న్యాయం చేయాలి. బాధిత కుటుంబాన్ని న్యాయం చేయాలి. ఒక విద్యార్థిని చెప్ప నారాయణ యజమాని ఉంటా ఉంటా. విద్యార్థిని చంపుతున్న
చదువుతున్నాడండి. చదువుతున్న స్టూడెంట్ వచ్చేసి రెండు రోజుల క్రితం చనిపోయాడు అనుమానాస్పదంగా. చనిపోయిన త- చనిపోయిన తర్వాత ఆ, మేము ఆ చనిపోయిన కార్యక్రమం నిన్న ముగించుకున్నాం. ముగించుకున్న తర్వాత మాకు ఏం తెలిసిందంటే, స్టూడెంట్స్ ద్వారా ఏం తెలిసిందంటే, ఆ యొక్క స్టూడెంట్ నారాయణ కాలేజు యొక్క యాజమాన్యం నిర్లక్ష్యం కారణంగా చనిపోయాడని చెప్పేసి మేము ఫ్యామిలీ మెంబర్స్ తెలుసుకున్నాం. దాని గురించి మేము యాజమాన్యం నిర్లక్ష్యంపై అడగడానికని వచ్చాం. మేము అక్కడ నా- వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఆ యొక్క స్టూడెంట్ ఎగ్జామ్ జరిగింది. ఎగ్జామ్ జరిగి లంచ్ టైంలో బయటికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత మాకు ఏం జరిగిందో తెలీదు అన్నట్టుగా చెప్తున్నారు. నేను అడిగింది ఏంటంటే యజమాన్యానికి, ఓకే స్టూడెంటు మీ దగ్గర ఎగ్జామ్కి ఎగ్జామ్ రాశాడు కదా, ఆ ఎగ్జామ్ యొక్క ఎగ్జామ్ కా ఎగ్జామ్ పేపర్ కావాలి. స్టూడెంట్ ఎన్ని గంటలకు వచ్చాడు కాలేజ్కి, ఎన్ని గంటలకి వెళ్ళాడు, ఆ యొక్క రిజిస్టర్ టైం కావాలి, సీసీటీవీ ఫుటేజ్ కావాలని చెప్పేసి నేను యజమాన్యానికి అడగడం జరిగింది. వాళ్ళు ఇప్పుడు వచ్చి నాకు ఇంకా స్పందించట్లేదు. వెంటనే అది స్పందించే వరకు కూడా నేను నేను మా యొక్క కుటుంబ సభ్యులు కూడా ఇక్కడి నుంచి కాలేజ్ నుంచి బయటికి వెళ్ళే ప్రసక్తి లేదు.
జిల్లా కోశాధికారిని. మేము నిన్న ఎంక్వైరీ చేసిన దగ్గర నుంచి కానీ, స్టూడెంట్ చనిపోయాడని మాకు ఫోన్ వచ్చిన దగ్గర నుంచి కానీ మేము ఎంక్వైరీ మొదలుపెట్టాం. ఈ ఎంక్వైరీలో మాకు తెలిసిన విషయం ఏంటంటే, చనిపోయిన స్టూడెంట్పై కేసు విచారణ జరపలేదు. ఇప్పుడు వచ్చి పోలీసులు కానీ అధికారులు కానీ ఎటువంటి స్పందన లేదు. కనీసం పట్టి పట్టించుకున్నట్టుగా మేనేజ్మెంట్తో కుమ్మక్కైపోయి వ్యవహారం చేస్తున్నారు తప్ప కానీ స్టూడెంట్ చనిపోయాడనే విషయం కూడా ఎక్కడ కూడా పట్టించుకోలేదు. అదేవిధంగా మేము ఒకటే అడుగుతా ఉన్నాం, నారాయణ విద్యా సంస్థలు ఎంతమంది స్టూడెంట్స్ మీరు బలి తీసుకుంటారని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా అడుగుతా ఉన్నాం. ఎంతమంది విద్యార్థులను మీరు చంపేస్తారు, ఎంతమంది విద్యార్థులు మీరు హత్య చేస్తారు, ఈరోజు ఎంతమంది తల్లిదండ్రులు మీరు కన్నీళ్ళు మీరు జేబులో వేసుకుంటారని చెప్పేసి మేము విద్యార్థి సంఘంగా అడుగుతా ఉన్నాం. ఒత్తిడి తట్టుకోలేక వేలాది మంది రాష్ట్రంలో విద్యార్థులు చనిపోతూ ఉన్నారు. మీకు కనబడటం లేదా? ఒత్తిడి తగ్గించాలని చెప్పేసి ఎన్నో ప్రొటెస్టులు చేస్తున్నా పట్టించుకోవడం లేదు. అధికారులు, పోలీసులు విద్యార్థి వైపు ఉండాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. విద్యార్థికి ఏదైతే అన్యాయం జరిగిందో నా నారాయణ విద్యా సంస్థలపై వెంటనే చర్యలు తీసుకోవాలి. మాటలు కాదు, రిటర్న్గా మాకు అధికారులు స్పందించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
వియ్యపు రాజు, ఏఐవైఎఫ్ అనకాపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. ఈరోజు అనకాపల్లి జిల్లా బుచ్చిపేట మండలం చిట్టిపాలెం గ్రామానికి చెందినటువంటి వంశీ రెండు రోజుల క్రితం చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత ఈ కాలేజీకి వచ్చి వెళ్ళి ఇంటి దగ్గర ఆత్మహత్య చేసుకున్నట్టు వంశీ వెళ్ళి ఏం జరిగింది, ఏ అసలు ఏం చేశారు, కాలేజీ నుంచి వచ్చాడని కనీసం ఇంటిమేషన్ కూడా నారాయణ యాజమాన్యం ఇవ్వకపోవడం చాలా దుర్మార్గమైన విషయం. ఈరోజు రెండు రోజుల క్రితం అయినా సరే, రెండు రోజులు అవుతున్నా సరే యాజమాన్యం స్పందించకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఇప్పటికే రెండు రోజులుగా పోలీసు వ్యవస్థతో ఇక్కడ ఈ నారాయణ కాలేజీ ముందు వాళ్ళ చేత కాపు కాయిస్తున్నారో తప్ప ఇంటిమేషన్ ఎవరైతే పిల్లడు చనిపోయాడో, వంశీ చనిపోయాడో వంశీ కుటుంబానికి కనీసం ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు. కాబట్టి దీని మీద ఎవరైతే నారాయణ యాజమాన్యం ఉన్నదో ఆ యాజమాన్యం పైన క్రిమినల్ కేసులు పెట్టి ఎవరైతే వంశీ తగ్గ న్యాయం జరగాలి. అలాగే నిన్న ఎగ్జామ్ రాశాడని చెప్తున్నారు. ఆ ఎగ్జామ్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ పేపర్ కానీ లేదంటే మాకు న్యాయం జరగాలి, ఆ పిల్లాడు ఎప్పుడు వచ్చాడు, వంశీ ఎప్పుడు కాలేజీకి వచ్చాడో సీసీ ఫుటేజ్ కూడా బయట పెట్టలేనివంటి భయభ్రాంతుల్లో ఈరోజు యాజమాన్యం ఉన్నది. కాబట్టి యాజమాన్యం తక్షణమే ఈరోజే స్పందించి వంశీ కుటుంబానికి న్యాయం జరగాలి. లేని పక్షంలో రేపు పదకొండు గంటల కల్లా ఈ యొక్క నారాయణ కాలేజీని ముట్టడించి ఆ పెద్ద ఎత్తులో ధర్నా కార్యక్రమాలు నిర్వహించి వస్తుంది. తక్షణమే స్పందించి ఇప్పుడే న్యాయం జరగాలని చెప్పి ఏఐఎఫ్గా కోరుతా ఉన్నాం.